సో రాష్ట్రం అంతా ఎక్కడ చూసినా కేటీఆర్ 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 ఫార్ములా ఈ కార్. సో ఇదే చర్చ జరుగుతుంది. కానీ నేను ముందర నుంచి మోతుకుంటూనే ఉన్నా, కేటీఆర్ కంటే ఎక్కువ పెద్ద వార్తలు రావాల్సింది, పెద్ద హెడ్లైన్ పెట్టాల్సింది harish rao గురించి అని. సో harish rao వార్త జరత వెనకకు వచ్చింది, కానీ ఫోన్ ట్యాపింగ్ కేసులో harish Raoను అదుపులోకి తీసుకొని విచారించాలి. సో ఇవాళ లేటెస్ట్ న్యూస్ అదే. సో కేటీఆర్ తర్వాత జైలు పోయే వ్యక్తి ఎవరు ఉన్నారంటే harish rao అని చెప్పుకోవచ్చు. సో మొత్తంగా భూ కబ్జాకు సంబంధించిన అంశం కానీ, ఇటు ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన అంశం కానీ, ఇట్లా అనేక అంశాలు ఉన్నాయి. సో దానికి సంబంధించిన వార్త ఒకసారి చూద్దాం. హైకోర్టుకు పంజాగుట్ట పోలీసుల వెల్లడి. హైకోర్టుకు పంజాగుట్ట పోలీసులు ఏమని చెప్పారు? ఫోన్ ట్యాపింగ్ కేసులో harish Raoను అదుపులోకి తీసుకొని విచారణ చేయాలని చెప్పేసి అంటారు. కౌంటర్ పిటిషన్ దాఖలు చేసిన ఏసీపీ హరీష్ క్వాష్ పిటిషన్పై నేడు విచారణ జరగబోతోంది. దానికి సంబంధించిన వార్త చూడొచ్చు మనం. సో ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ మంత్రి harish Raoపై ఆరోపణలు తీవ్రమైనవని, ఆయనను అదుపులోకి తీసుకుని విచారించాల్సిన అవసరం ఉందని పంజాగుట్ట పోలీసులు హైకోర్టుకు తెలిపారు. ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి అందిన ఫిర్యాదు ప్రకారం harish rao తన సొంత ప్రయోజనాల కోసం అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారని ఈ మేరకు పంజాగుట్ట ఏసీపీ మోహన్ కుమార్ హైకోర్టులో కౌంటర్ పిటిషన్ దాఖలు చేశారు. సో harish rao మీద అనేక ఆరోపణలు వచ్చినాయి, ఫోన్ ట్యాపింగ్ చేశారని చెప్పేసి అయితే కేసు నమోదైంది. ఎమ్మెల్యేగా మాజీ మంత్రిగా హరీష్ పలుకుబడి గల వ్యక్తి, సాక్ష్యాలను బెదిరించవచ్చు, అంతేకాకుండా సాక్ష్యాలను తారుమారు కూడా చేయగలరని ఏసీపీ పేర్కొన్నారు. కాగా తన ఫోన్ను harish rao ట్యాపింగ్ చేయించారంటూ రియల్ ఎస్టేట్ వ్యాపారి జి చక్రధర్ గౌడ్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు పంజాగుట్ట పిఎస్ ఆయనపై కేసు నమోదు చేసింది. సో ఈ కేసును కొట్టివేయాలంటూ harish rao హైకోర్టును ఆశ్రయించారు. సో ఆయనను అరెస్ట్ చేయరాదని గతంలోనే పోలీసులను హైకోర్టు ఆదేశించింది. అయితే కౌంటర్ దాఖలు చేయాలన్న ఆదేశాల నేపథ్యంలో Panjagutta ACP Mohan Kumar counter petition వేశారు. harish Raoను అరెస్ట్ చేయొద్దని అయితే ఆదేశాలు ఇచ్చింది. అయితే కౌంటర్ దాఖలు చేయమని చెప్పింది. దానికి కౌంటర్ అయితే దాఖలు చేశారు. ఇప్పటికే చక్రధర్ గౌడ్ వాంగ్మూలాన్ని పోలీసులు మొత్తం నమోదు చేశారు. తనపై harish rao కక్ష పెంచుకొని ప్రభుత్వ యంత్రాంగాన్ని అడ్డుపెట్టుకొని కేసులు పెట్టించి వేధించారని పోలీసులకు చక్రధర్ గౌడ్ వాంగ్మూలం ఇచ్చారు. రెండో నిందితుడైన రాధాకిషన్ రావు ద్వారా తనను నిర్బంధించి బెదిరించారని పేర్కొన్నారు. సికింద్రాబాద్ టాస్క్ ఫోర్స్ కార్యాలయానికి తీసుకెళ్లి భౌతిక దాడికి పాల్పడ్డారని ఆయన తెలిపారని ఏసీపీ తన కౌంటర్ పిటిషన్లో వెల్లడించారు. ఇక చక్రధర్ గౌడ్ ఇచ్చిన ఫిర్యాదుపై CH Ganesh, P Shravan, M Sai, G Chandrasekhar Goud, Veerababu వంటి ఇతర సాక్షుల వాంగ్మూలాలను కూడా నమోదు చేశామని తెలిపారు. చక్రధర్ గౌడ్పై షామీర్పేట పోలీసులు నమోదు చేసిన కేసులో ఈయన జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నప్పుడు సో సిద్దిపేట ఏసీపీ పిలిచి సిద్దిపేటలో అర్థం కాలే. చక్రధర్ గౌడ్పై షామీర్పేట పోలీసులు నమోదు చేసిన కేసులో ఈయన జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నప్పుడు సిద్దిపేట ఏసీపీ పిలిచి సిద్దిపేటలో సేవా కార్యక్రమాలు చేయకూడదని హెచ్చరించారని వివరించారు. కాగా harish rao వేసిన క్వాష్ పిటిషన్పై హైకోర్టు శుక్రవారం విచారణ చేయనుంది. సో ఇలా శుక్రవారం ఈ క్వాష్ పిటిషన్ మీద విచారణ జరగబోతుంది. అట్లాగే హైకోర్టులో వీళ్ళు ఏసీపీ వాళ్ళు కూడా కౌంటర్ దాఖలు చేశారు. సో మరి harish rao కు సంబంధించిన అంశాలు ఏమవుతున్నాయి? ఒక రకంగా కేటీఆర్కి సంబంధించిన అంశాలే పెద్ద పెద్ద హెడ్లైన్స్ అవుతున్నాయి, కేటీఆర్కి సంబంధించిన అంశాలే హైలైట్ అవుతున్నాయి, ఎక్స్పోజర్ అంత దొరుకుతుంది. మరి harish rao కంటెంట్కి ఎంత అంత ఎక్స్పోజర్ దొరకట్లేదు. అటు భూ కబ్జాకు సంబంధించిన కేసు ఉంది, ఇటు ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన అంశం ఉంది, ఎలక్షన్ పిటిషన్ కూడా ఉంది, ఇట్లా అనేక అంశాలు అయితే ఉన్నాయి. మరి అవి కావాల్సినంత ఎక్స్పోజర్ ఎందుకు దొరకట్లేదు, ఎందుకు ఇవి పెద్దగా బయటకు రావట్లేదు అని చెప్పేసి అయితే సిద్దిపేట ప్రజల్లో కాస్తంత అనుమానం అవుతుంది. మొత్తంగా ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో harish rao ను అదుపులో తీసుకోవాలని చెప్పేసి అయితే పోలీసులు కోరుకుంటారు. మరి ఈ కేసు ఎక్కడ దాకా పోతుంది అనేది మాత్రం మనం చూస్తూ ఉందాం. దీనికి సంబంధించిన అప్డేట్ మళ్ళీ ఏమైనా వస్తే మళ్ళీ మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. అంటిల్ స్టేట్ యూన్. సామాన్య చేత బ్రహ్మాస్త్రం yudhishthira vaarta. నేను ramesh potharaju.